జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. గురువుగారు అన్నట్లు చాలా త్వరగా ముగిస్తాను. అది కూడా మీకు అందరికీ కొంచెం కాలక్షేపం అయ్యేటట్టు ఒక రెండు కథలతో ముగిస్తాను. మామూలుగా ఒక రాజ్యంలో కొంచెం అటు ఇటుగా ఉన్న పేద రాజ్యం అన్నమాట. అందులో పర్యటన కోసం అని వెళ్ళిన ఒక గురు శిష్యులు ఇద్దరూ చాలా తిరిగారు, ఊరంతా తిరిగారు. ఒక ఊరంతా తిరిగినా ఎక్కడా వారికి కొంచెం ఆ రోజు భిక్ష దొరకలేదు. ఇంకా ఏం చేయని పరిస్థితిలో దాదాపు సాయంత్రం అయిన సమయానికి ఒక ఇంటికి వెళ్ళి తలుపు కొట్టారు. ఆ ఇంటి తలుపు తీసి ఆ ఇంటి యజమానిని చూస్తే చొక్కా చినిగిపోయి బాగా నలిగిపోయి మాసిపోయి ఉన్న పరిస్థితిలో చాలా బీదవాడు ఒక అతను డోర్ తీశాడు. తలుపు తీసిన వెంటనే, అయ్యా ఇట్లా మేము గురు శిష్యులు ఇద్దరము, మేము ఇట్లా దేశ పర్యటన మీద మీ రాజ్యానికి వచ్చాము, పొద్దునుండి తిరుగుతూ ఉన్నాము, మాకు ఇట్లా ఇంకా ఆహారం లభించలేదు, ఏమైనా నీ దగ్గర ఉంటే మేము భిక్ష వేస్తామనే ఆలోచనలో ఉన్నామంటే, అయ్యా రండి లోపలికని ఆహ్వానించి లోపలికి తీసుకెళ్ళి తన దగ్గర ఉన్న కొంత ఏదో ఆహారాన్ని వాళ్ళకి పెట్టాడు భిక్ష. వెళ్ళే ముందుగా ఈ గురువు గారు మొత్తం పరిశీలించారనమాట. ఇంటి వాతావరణాన్ని, చుట్టుపక్కల వాతావరణాన్ని మొత్తం అంతా పరిశీలించారు. చూసినప్పుడు ఆ యజమాని ఒక ప్రశ్న అడిగారు. అయ్యా మరి నువ్వేమో ఇలా కనిపిస్తున్నావు, నీ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నట్లు అనిపిస్తుంది, మాకైతే ఆహారం పెట్టావు కానీ ఇంటి చుట్టూ ఇంత ఖాళీ స్థలం ఉంది, అది కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఉండేలా కనిపిస్తుంది, కానీ ఎందుకు అట్లా నిర్వీర్యంగా ఉంది, నువ్వు ఏమి ఎందుకు అట్లా పని చేసుకోలేకపోతున్నావు అని అడిగారు. అంటే లేదండి నాకంత సత్తువ లేదు, నాకంత శక్తి లేదు, భూమి ఉంది కానీ చేసుకునే అంత ఓపిక లేదు. అంటే మరి నీకు ఎలా జీవనం సాగుతుంది, ఈ ఆహారమైనా ఏదైనా ఏదైనా పని చేసుకుంటేనే కదా మనకు ఒక 4 వేలు లోపలికి వెళ్ళేది, ఎలా చేసుకోగలుగుతున్నావు ఇదంతా అని అడిగారు. నాకు ఒక బర్రె ఉందండి, దాని పాలతో వచ్చిన సంపదని నేను ఇలా జీవనాన్ని ఏదో ఒక రకంగా రోజులు గడుపుతున్నాను అని అంటాడు. సరేనయ్యా మంచిది, సంతోషము, ఉన్నదాంతో సంతృప్తి చెందుతున్నావు అని గురువుగారు కూడా ఆయనకి ఆలోచించి, మేము ఇక్కడ రాత్రి బస చేద్దాం అనుకుంటున్నాము, అవకాశం ఏమైనా ఉందా అని అడిగారు. సరే గురువుగారు అని చెప్పేసి రాత్రి బస చేయడానికి అనుమతిని ఇచ్చాడు. రాత్రి అందరూ పడుకున్న సమయంలో గురువుగారు శిష్యుడిని లేపి, శిష్య పద వెళ్ళిపోదామని అన్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బర్రెని కూడా తోడు తీసుకొని వెళ్ళిపోయారు. బర్రెని తీసుకొని వెళ్ళిపోయారు. శిష్యుడు అనుమానంతోనే ఉన్నాడు కానీ గురువుగారు చెప్పిన మాట వినాలి కదా, మరి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ యజమాని పొద్దున్న లేచి కంగారు పడి ఉంటాడు. ఈ గురు శిష్యులు ఇద్దరూ ఇంకా అలా దేశ పర్యటన మీద వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎక్కడో ఆ బర్రెని వేరే వాళ్ళకి ఎవరికో దానం కూడా చేసేశారు. శిష్యుడికి మాత్రం సంవత్సరాలు గడిచినా కూడా గురువుగారు ఎందుకు ఒకళ్ళ ఇంట్లో బర్రెని దొంగిలించుకొని తీసుకొచ్చారనే ప్రశ్న మిగిలిపోయింది. అయ్యో ఎట్లా, అయ్యో ఎట్లా, అడగాల వద్దా అనే సంకోచంలో మిగిలిపోయాడు. సంవత్సరాలు గడిచినా కూడా అలానే సంకోచంలో ఉన్నాడు.
ఒకరోజు ఏదైతే అది జరిగిందని గురువుగారు విశ్రమించే సమయంలో పని కట్టుకొని ఆ రాజ్యానికి మళ్ళీ వెళ్ళి ఆ ఏదైతే ఇంట్లో బర్రెని తీసుకొచ్చేశారో ఆ ఇంటికి వెళ్ళి చూశాడు. చుట్టూ ఉన్న ఖాళీ స్థలం అంతా పండ్ల తోటలు, పూల తోటలతో నిండిపోయి ఉంది. అప్పుడు వెళ్ళి యజమాని కలిశాడు. మళ్ళీ తలుపు కొడితే యజమాని ఇప్పుడు దేవీయమానంగా మంచి ఆభరణాలు, మంచి దుస్తులు వేసుకొని పెద్ద వ్యాపారస్తుల్లాగా తలుపు తీసి వచ్చాడు. అయ్యా, మేము ఇట్లా ఒకరోజు మా గురువు గారితో కలిసి బస చేయడానికి మీ ఇంటికి వచ్చామని అంటే, గుర్తుందయ్యా, ఆ రోజే నా బర్రె కూడా దొంగతనం జరిగింది, కానీ ఆ తర్వాతనే నేను చాలా కష్టపడి నా ఇంటి చుట్టూ ఉన్న స్థలాన్ని బాగు చేసుకొని పండ్ల తోటలు, పూల తోటలు వేసుకొని ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారస్తున్నయ్యానయ్యా. ఆ రోజు కనుక బర్రె పోకపోయి ఉంటే నేను ఇప్పటికీ అలానే దీనస్థితిలో ఉండేవాడిని అని చెప్పాడు. అప్పుడు గురువుగారు చేసింది ఎందుకో అర్థమయ్యి శిష్యుడు సరేనయ్యా సంతోషం అని చెప్పి శిష్యుడు వెళ్ళిపోతాడు. ఇక్కడ ఒక చిన్న మాట అండి, అంటే గురువుగారు ఎందుకు చేశారో గురువుగారికి తెలుసు కాబట్టి సరిపోయింది. కానీ శిష్యుడు అడగాలో లేదో అని ఆగాడు, కరెక్టే. ఒకవేళ వెళ్ళి అదే యజమానికి ముందుగానే మా గురువుగారే మీ బర్రెని తీసుకెళ్ళిపోయారయ్యా అని చెప్పేసి ఉంటే తను బర్రెని తెచ్చుకునేవాడు, మళ్ళీ అదే పాలు వెతుక్కొని మళ్ళీ అదే జీవనం సాగించేవాడు, వృద్ధిలోకి అయితే వచ్చేవాడు కాదు. అంటే మనకేంటంటే ఇందాక అక్క చెప్పినట్లు కానీ లేదా గురువుగారు చెప్పినట్లు కానీ ఏదైనా మనకు ఒక సందర్భం కానీ ఒక సమస్య కానీ వచ్చిందనంటే ఆ సమస్య నుండి సందర్భం నుంచి బయటికి ఎలా పడాలి అనే ఆలోచన ముందు చేసుకోవాలి. అయ్యో ఇలా జరిగిందే అని అక్కడే ఉండిపోతే ఇంకా అలానే ఉండిపోతాం. ఇదొక బద్ధకాన్ని వీడి పట్టుదలతో మనం కృషి చేస్తేనే వృద్ధిలోకి వస్తాం. అలానే ఒక తారక మంత్రాన్ని మనం గురువుగారు చెప్పేటటువంటి మాటలను వినగానే కాకుండా దాన్ని ఆచరణలో పెట్టుకొని దానికి తగ్గట్లుగా మనం కష్టపడితేనే మనం వృద్ధిలోకి వస్తామని సూచన. ఇంకొక చిన్న పదం చెప్పేసి వదిలేస్తాను అంతే. ఏంటంటే ఒక కప్పని ఉదాహరణ తీసుకోండి. కప్ప ఎటువంటిది? మామూలుగా భూమి మీదైనా బతకగలుగుతుంది, నీళ్ళలో అయినా బతకగలుగుతుంది, అది మనకు తెలిసిందే. ఒక బాండీ తీసుకొని బాగా మరిగే నీళ్ళలో ఆ కప్పని వేద్దాం. నీళ్ళలో ఉంటుందా? ఎందుకు? మరిగే నీళ్ళు తట్టుకోలేదు, వేడి బయటకు వచ్చేస్తుంది. సరే, అదే బాండీలో మామూలు సాధారణ స్థాయిలో ఉన్న టెంపరేచరు ఉష్ణోగ్రతలో నీళ్ళు, మనం తాగే మంచినీళ్ళు లాంటి నీళ్ళలో కప్పని వేద్దాం. కప్ప అలానే ఉంటుందా? ఉంటుంది. ఎందుకనంటే బతకగలుగుతుంది కాబట్టి నీళ్ళలోనే ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా అందులో వేడి నీళ్ళు పోద్దాం, కొంచెం కొంచెం, కప్ప అలానే ఉంటుంది. ఎందుకనంటే ఆ మామూలుగా నీళ్ళు మామూలుగానే ఉన్నాయి, గోరువెచ్చలుగా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి కప్ప అలానే ఉండిపోతుంది. అలా పెరుగుతూ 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 ఉండగా ఒక స్థాయికి చేరుకున్నప్పుడు బాగా మరిగిపోయే నీళ్ళు వచ్చినా కూడా కప్ప బయటికి దూకలేకపోతుంది.
ఎందుకు? అలవాటు పడిపోయింది. కప్ప దేనికి బయటికి రాలేదు. సరే, వేడి పెరుగుతూ పెరుగుతూ ఉంటే కప్ప అలానే బతకగలుగుతుందా? వేడి నీళ్ళలో మరిగే నీళ్ళు వచ్చేటప్పటికి మరణిస్తుంది. ఇప్పుడు కప్ప మరణానికి కారణం ఏంటి చెప్పండి మీ ఆలోచన ప్రకారం? కప్ప మరణానికి కారణం మనం పోసిన వేడి నీళ్ళ? అది బద్ధకం కూడా కాదు కదా, అది ఎటంటే అటు వెళ్ళగలుగుతుంది కదా. ఇప్పుడు అది బద్ధకంగా కూడా లేదు. నిర్ణయం, దానికి నిర్ణయించుకునే ఆలోచన లేదు. బద్ధకం లేకపోయినా సరే కనీసం నేను ఇప్పుడు వేడికి అలవాటు పడుతున్నాను, కానీ నేను ఇలానే అలవాటు పడిపోతూ పోతే ఒకప్పుడు నేను తట్టుకోలేని వేడిని అనుభవించాల్సి వస్తుంది అని ఆలోచించలేకపోయింది. ఎప్పుడు బయటపడాలో అని నిర్ణయించుకోలేకపోయింది. అటువంటి స్థాయి రాకుండా ఉండాలి అని అంటే మనం కూడా, మనకి సమస్యలు వస్తూనే ఉంటాయి, సమస్యలకు అలవాటు పడాలని అంటారు, కానీ ఎప్పటి వరకు? ఆ సమస్యని తట్టుకోగలిగే వరకు. తట్టుకొని ఎదురించాలి, బయటపడాలి అనే ఆలోచన మనం తీసుకోవాలి. అది బద్ధకం అనే కాకుండా, పట్టుదల అనే కాకుండా నిర్ణయం అనేది ముఖ్యం జీవితంలో. అలా సరైన నిర్ణయంతో, సరైన కృషితో మనం జీవనాన్ని సాగించాలని, ఆ గురు పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు అందరికీ అలా నిర్ణయించుకునే శక్తిని మనకి ఇవ్వాలని ఆశిస్తూ జయ అచల సద్గురు బ్రహ్మరాజుకు జై.
జయ అచల సద్గురు మహారాజుకు జై. చాలా చక్కగా చెప్పారు. ఒకటి, గురువు మనకు మేలు కలిగేట్లుగా చేస్తారు. కాకపోతే అది అప్పుడు తెలియకపోవచ్చు. వారు ఎందుకు అంత కఠినంగా నిర్ణయం తీసుకున్నారు, అంత కఠినంగా ఎందుకు చెప్పారు అనేటువంటిది తదనంతర జీవన విధానంలో మనం అనుష్ఠానం చేస్తే కలిగేటువంటి ప్రయోజనం అనేటువంటిది సూచిస్తుంది. తర్వాత నెక్స్ట్ డిసిషన్ పవర్. ఎలాంటి సమయంలో ఎలాంటి డిసిషన్ తీసుకో అనేటువంటి ఆ డిసిషన్ పవర్ అనేటువంటిది ఆధ్యాత్మిక మార్గంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే ప్రాప్తిస్తుంది అని చెప్పారు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, తేషాం సతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తమయేనా మంపుపయాంది అని చెప్పినట్లుగా ఎవరైతే నిరంతరం ఆ యొక్క భగవంతుణ్ణి ప్రీతిపూర్వకంగా భజిస్తారో వాళ్ళకి అలాంటి డిసిషన్ పవర్ వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.